సముద్ర తీరంలో సీమోను అనే యువకుడు నివసించేవాడు. సీమోను ఒక సాధారణ మత్స్యకారుడు, కానీ అతని హృదయంలో దేవునిపై విశ్వాసం ఉండేది. ప్రతి ఉదయం అతను తన చిన్న పడవలో సముద్రంలోకి వెళ్లే ముందు సముద్రపు ఒడ్డున నీలి ఆకాశం కింద మోకరిల్లి, ప్రభు, నీవు నాకు మార్గం చూపించు, నీవు నీటిని గాలిని సృష్టించావు, నన్ను ఆశీర్వదించు అని ప్రార్థించేవాడు. ఒక సంవత్సరము గ్రామాన్ని ఒక విచిత్రమైన సమస్య తాకింది. సముద్రంలో చేపలు అస్సలు దొరకడం లేదు. రోజులు గడిచే కొద్దీ మత్స్యకారుల వలలు ఖాళీగా తిరిగి వచ్చాయి. గ్రామస్తులు నిరాశలో మునిగిపోయారు. ఇది దేవుని శాపం కావచ్చు అని కొందరు గొనిగారు. మనం ఏం చేయాలి అని కొందరు అడిగారు. కానీ సీమోను మాత్రం నమ్మకంతో ఉన్నాడు. దేవుడు మనలను పరీక్షిస్తున్నాడు, మనం ఆయనపై ఆధారపడాలి అని అతను చెప్పాడు. ఒక రాత్రి సీమోను నిద్రిస్తుండగా కలలో ఒక ప్రకాశవంతమైన కాంతి కనిపించింది. ఒక స్వరం.